ఫ్రెండ్స్, మనుషులు చేసిన కొన్ని తిక్క పనులు. నెంబర్ వన్, ఎవరైనా పుషప్స్ జిమ్ లోనో లేదా గ్రౌండ్ లోనో చేయడం చూసి ఉంటారు. అయితే ఇతను చూడండి పుషప్స్ ఎక్కడ చేస్తున్నాడో.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
నెంబర్ టూ, ఎవరికైనా పాము కనపడితే దాన్ని తోలేయటం లాంటివి చేస్తారు. కానీ ఎన్న చూడండి ఏం చేస్తాడో. నెంబర్ త్రీ, ఈ అక్క జాక్ ఫ్రూట్ ని ఎలా తెంపాలో నేర్పిస్తుంది చూడండి.
అయినా ఇందులో భయపడటానికి ఉందమ్మా, వెరీ సింపుల్. అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పని అయిపోతుందంతే.
నెంబర్ ఫోర్, మనం అడవుల్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఏం జరుగుతుందో చూడండి.
అన్నా నమస్తే అన్నా. అన్నా నేనే అన్నా కిరణ్ కుమారు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
లాస్ట్ వీడియో చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ ఫైవ్, ఆవేశం ప్రమాదకరం అని పెద్దలు ఎందుకు చెప్పారో చూడండి.
రావట్లేదే.